అవును.
ఒక కోటి రూపాయలు ఇస్తే వంద కుటుంబాలు నిలబెట్టవచ్చు అన్న. కోటి రూపాయలు ఇస్తే వంద కుటుంబాలు, ఈ పద్దెనిమిది కోట్లతోని పద్దెనిమిది వందల కుటుంబాలు నిలబెట్టవచ్చు అన్న. పద్దెనిమిది వందల మంది అప్పట్లో నిరు లేదు, వన్ ఒక కోటి రూపాయలతోనే లక్ష లక్ష ఇచ్చితే వంద మందికి చేస్తావన్న. అట్లా పద్దెనిమిది కోట్లు, రెండు రెండు కోట్లు కాదు కాదు రెండు కోట్ల అదే పద్దెనిమిది వందల మందికి మనం లక్ష లక్ష ఇవ్వచ్చు.
ఇవ్వచ్చు.
అట్లాంటిది వీడు పుక్యానకు ఒక్కడే తొప్పిపోయింది. డిజిటల్ డైరెక్టర్ అట, డిజిటల్ మీడియా డైరెక్టర్.
ఇట్లా నేను అదే మహేష్ మైపాల్ మైపాల్ నేను ముందే చెప్పిన హిందూ గలడు అందు లేడని.
అంటే ఇది కంటికి కనపడేది ఇంత ఉందంటే వీడు వందల కోట్ల రూపాయలు మొత్తం హైదరాబాద్లో కొన్నాడు అని చెప్తారన్న. విల్లాలు
ఎక్కడ అవినీతి లేకలేదు. ఎలా నీకు కనిపిస్తున్నది చిన్నది, ఇది ఇది చిన్నది, ఎంట్రుక.
చిన్నదే అంతేనా? వీడు మా వందల కోట్లు వెనకేసుకున్నాడు అంటారు. విల్లాలు, లగ్జరీ కార్లు, కోట్లాది రూపాయల విలువైన భూములు కొన్నాడు అంటారు.
నేనేమంటున్నా, ఇది ఎంట్రుక, ఇది ఎంట్రిక.
వీడే ఇంత సంపాదించిందంటే
ప్రభుత్వంలో ప్రభుత్వంలో తంప వెతికితే చాలా దొరుకుతాయి మనకి అలా.
కాదన్న, ఆఫ్టర్ ఆల్ డిజిటల్.